ఉన్నాయంటే వాళ్ళకి చట్టం ఉన్నాయి. అటువంటి చట్టం మీకు తయారు చేశారు. ఆ చట్టంలోని అంశాలు ఇప్పుడు మీకు చెప్తాం. ఏముంది, ఒక 15-16 పాయింట్లు ఉంటాయి దాంట్లో. మొట్టమొదటిగా ఏంటంటే దీంట్లో 2019 చట్టం 2020 జనవరి 10 నుంచి ఫోర్స్లోకి వచ్చింది, అమల్లోకి వచ్చింది. 2019 యాక్ట్ పేరు 2020 జనవరి 10 నుండి అమల్లోకి వచ్చింది. దీంట్లో అసలు ట్రాన్స్జెండర్ అంటే డెఫినేషన్ చెప్పారు ఒక సెక్షన్ 2Kలో. సరే, సెక్షన్ మీకు అవసరం లేకపోయినా దాంట్లో ట్రాన్స్జెండర్ అంటే ఏం చెప్పినారంటే బై బర్త్ పుట్టుకతోనే ట్రాన్స్జెండర్గా పుడతారు. దాంట్లో రెండు రకాలు ఉంటారు. ట్రాన్స్జెండర్ మ్యాన్ ఉంటాడు, ట్రాన్స్జెండర్ ఫీమేల్ ఉంటారు. ట్రాన్స్జెండర్లో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు అని చెప్పారు. అలా కాకుండా రకరకాల సర్జరీస్ ద్వారా సెక్స్ రీఅసెస్మెంట్ సర్జరీ అని ఉంటుంది. అంటే మేల్ ఫిమేల్గా మారిన వాళ్ళు ట్రాన్స్జెండర్లే. అలాగే కొన్ని థెరపీలు ఉంటాయి. ఇప్పుడు మనకి హార్మోన్ థెరపీ ఉంటుంది. హార్మోన్ థెరపీ అని చెప్పేసి ఫేస్ మీద వెంట్రుకలు అవన్నీ వస్తే అవి తీసేపించుకుంటారు. వాళ్ళు కూడా ట్రాన్స్జెండరే. ఏదైనా సరే ఫేషియల్ ఫెమినైజేషన్ ఉంటుంది. ఫేస్లో ఏమన్నా మార్పు వచ్చి ముఖాలు అవన్నీ మార్చుకున్నా, ఈ బ్రెస్ట్ ఇలాంటివి చేపించుకున్నా, అంటే ఏం సర్జరీస్ చేపించుకొని ఏ మార్పులు చేపించుకున్నా కూడా వాళ్ళు ట్రాన్స్జెండర్స్. అంటే ట్రాన్స్జెండర్ అంటే డెఫినిషన్ పుట్టుకతోనే కాదు, తర్వాత తర్వాత రకరకాల మార్పుల ద్వారా థెరపీలు సర్జరీస్ ద్వారా చేపించుకున్న వాళ్ళు కూడా ట్రాన్స్జెండర్ అనేది ఒక డెఫినిషన్. అది ఒక పాయింట్. ఆ డెఫినిషన్ అయిపోయిన తర్వాత మీకు రక్షణలు, ప్రొహిబిషన్ అంటే చెప్పాం, అది వేరే వాళ్ళకి అన్నీ ఉన్నాయే. ఇదే ఇప్పుడు మ్యారేజ్ అండి, నాకు డైవర్స్ ఇవ్వండి అంటే ఏమంటారు కోర్టు, అసలు మీరు మ్యారేజ్ చేసుకోవడానికే లేదంటుంది కదా. అలా రక్షణలు అంటే కొన్ని రకాల రక్షణలు మీకు కల్పించారు. ఏంటయ్యి? విద్యా సంస్థల్లో ట్రాన్స్జెండర్కి సీట్లు ఇవ్వమంటానికి లేదు, విద్యా సంస్థల్లో సపరేట్గా కూర్చోబెట్టడానికి లేదు. ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా ఇప్పుడు ప్రతి అప్లికేషన్లో మేలా ఫీమేలా అని అడిగేవాళ్ళు ఇప్పుడు మేలా ఫీమేలా ట్రాన్స్జెండర్ అని అడుగుతున్నారు. అంటే ప్రతి ప్రభుత్వ ఉద్యోగానికి మీరు అప్లై చేసుకోవచ్చు, ప్రతి ప్రభుత్వ ఉద్యోగానికి మీరు అప్లై చేసుకోవచ్చు అండ్ ఓకేనా అది. అలాగే హెల్త్ కేర్ ఇన్స్టిట్యూషన్స్ మీకు సపరేట్గా హెల్త్ కేర్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. అంటే పెద్ద పెద్ద సిటీల్లో ఆల్రెడీ పెట్టారు. అంటే 2019లోనే కదా చెప్పారు. నెమ్మది నెమ్మదిగా అన్ని సిటీస్కి వస్తాయి. అంటే సపరేట్గా హాస్పిటల్స్ పెట్టమన్నారు, సపరేట్గా హాస్పిటల్స్ పెట్టమన్నారు. అలాగే బస్సుల్లో కానీ ట్రైనుల్లో కానీ ఎక్కనీకపోవటం చేయకూడదని చెప్పి. అంటే ఇవన్నీ మీకు హక్కులు. హక్కు తెలిస్తే కదా మనం వేరే ఎవరిని అడుగుతాం. ఎవడన్నా నువ్వు ఈ బస్సులో ఎక్కవద్దంటే లాక్కొట్టాలి. అంటే మనకు హక్కు ఉంది, హక్కు ఉందని తెలిస్తే కదా మాట్లాడేది. ఇప్పుడు ఈ సమాజం చాలా మంచిది, మీరు మంచోళ్ళు, మీరు ఎవరిని ఏమంటారు, సమాజంలో ఎవరు కూడా మిమ్మల్ని ఏమంటారు. ఏమన్నా అంటారా మీరు వెళ్తూ ఉంటే? ఎవరు ఏమంటారు? ఎవడో ఒకడు ఉంటాడు, ఎవడో ఒకడు అలా ఉంటాడు, ఆడెవడన్నా ఏమన్నా అంటాడు తప్ప సమాజంలో ఓ ఏలూరులో 3 లక్షల మంది జనాభా ఉంటే 2,99,000 మీరు ఎవరిని ఏమనరు, మిమ్మల్ని గౌరవిస్తారు. అలాగే మీరు మంచోళ్ళు, మీరు కూడా గౌరవిస్తారు. ఇప్పుడు స్త్రీలు పురుషులు ఎలా కలిగి సమాజంలో తిరుగుతున్నారో స్త్రీలు పురుషులు ట్రాన్స్జెండర్ ముగ్గురు కలిసి సమాజంలో అలా తిరగాలనేది ఈ యాక్ట్. ఇప్పుడు మనం స్త్రీ వెళ్తుంటే అమ్మాయి అనం కదా, అబ్బాయి వెళ్తుంటే అబ్బాయి అనం కదా, అలా ట్రాన్స్జెండర్ కూడా అరే ట్రాన్స్జెండర్ వెళ్తుందో అనకూడదు అని ఒక చట్టం ద్వారా మీకు ఒక రక్షణ కల్పించారు. అంటే ముందు మనకు హక్కు ఉంది, ఎవడు మనల్ని హేళన చేయకూడదు, అలాగే మనం కూడా ఎవరిని చేయకూడదు. అలాగే రెసిడెన్స్ ఎవరైనా మనకి ఇల్లు అద్దెకి ఇవ్వమంటే కూడా అద్దెకి ఇవ్వాల్సిందే. అలాగే ఇంకోటి వాడు చెప్పాను కదా నేను, బిఎన్ఎస్ అని ఒక యాక్ట్ ఉంటుంది, భారతీయ న్యాయ సంహిత.
హలో. వస్తావా? 3 ఫ్లోర్లు 4 ఫ్లోర్ సప్లై
దాంట్లో సెక్షన్ 210లో ట్రాన్స్జెండర్ని గుర్తించారు.
4 ఫ్లోర్ సప్లై
అంటే ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అబ్బాయి అమ్మాయి రాయాలి కదా, అబ్బాయా అమ్మాయా ట్రాన్స్జెండర్ అని రాయాలి.
3 4 ఫ్లోర్లు సప్లై
అంటే ప్రతి చోట ట్రాన్స్జెండర్ని గుర్తిస్తున్నారు. తర్వాత
ఏం చెప్పాను?
మనకి కూడా ఇప్పుడు ట్రాన్స్జెండర్ కూడా ఒక లింగాన్ని గుర్తించారు.
నువ్వే చేయాలా? చేయాలా?
స్త్రీలింగం, పుంలింగం అంటాం కదా, మేల్ జెండర్ ఫీమేల్ జెండర్ లాగా ట్రాన్స్జెండర్. అంటే అసలు ట్రాన్స్జెండర్ అనేది రికగ్నైజ్ చేశాడు. ఈ యాక్ట్ పార్లమెంటు పాస్ చేసిన యాక్ట్. పార్లమెంటు పాస్ చేసిందంటే దేశం మొత్తం రికగ్నైజ్ అయినట్టే, దేశం మొత్తం ఒప్పుకోవాల్సిందే. ఇవేంటంటే ఈ యాక్ట్లు ఏంటంటే పాస్డ్ బై the parliament. మనకి కాన్స్టిట్యూషనల్ ద్వారా వచ్చిన బాడీలు ఉంటాయి. కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేశాడు, ప్రైమ్ మినిస్టర్ ఎలా వచ్చాడు, పార్లమెంట్ ఎలా వచ్చిందంటే కాన్స్టిట్యూషన్లో చెప్పారు. అలా కాకుండా ఇవి పార్లమెంట్లో పాస్ చేసిన యాక్ట్లు. పార్లమెంట్ ఒక యాక్ట్ పాస్ చేసి గజెట్ ఆఫ్ ఇండియా ఉంటుంది, భారతదేశ రాజపత్రంలో ప్రకటిస్తే అది ప్రజలందరికీ తెలిసినట్టే లెక్క.
అభి హాస్పిటల్కి అభి హాస్పిటల్ ఉదయం అభి హాస్పిటల్
ఇప్పుడు 3 లింగాలు ఉన్నాయి, స్త్రీలింగం, పుంలింగం, ట్రాన్స్జెండర్ లింగం.
వస్తున్నాడు, ఫోన్
3 లింగాలు ఉన్నాయని భారతదేశ ప్రజలందరికీ తెలిసినట్లు లెక్క.
నువ్వు చేయటానికి వచ్చాను.
ఎవడన్నా నాకు తెలియదంటే కుదరదు. అది మీకు పార్లమెంట్ ఇచ్చినటువంటి గుర్తింపు.
అభి ఒకసారి ఫోన్ చేయాలి,
తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం చెప్పాం ఇవాళ ఈరోజు ఇక్కడ
మాట్లాడు.
ఈరోజు ఇక్కడ 7 మందికి ఒక ఐడెంటిటీ కార్డులు ఇస్తున్నారు, ఒక సర్టిఫికేట్ ఇస్తున్నారు. అది ఇక్కడ సెక్షన్ 5లో చెప్పారు. సెక్షన్ 5, 6లో ఏం చెప్పారంటే, ఒక పోర్టల్ ఉంటుంది, ట్రాన్స్జెండర్ పోర్టలు. దాని ద్వారా అప్లై చేసుకుంటే ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేటు, డిస్ట్రిక్ట్ కలెక్టరు ఒక ఐడెంటిటీ కార్డు ఇస్తారు. వీళ్ళు ట్రాన్స్జెండర్ అని ఒక ఐడెంటిటీ కార్డు ఇస్తారు. అలాగే ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఎప్పుడైనా మళ్ళీ జాగ్రత్త చూడండి, ఈ ఐడెంటిటీ కార్డు ఇచ్చిన తర్వాత ఎప్పుడైనా మళ్ళీ దీంట్లో కూడా ట్రాన్స్జెండరు మేల్ నుంచి ఫీమేల్కి, ఫీమేల్ నుంచి మేల్కి మారితే అప్పుడు కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుంటే మళ్ళీ కొత్త ఐడెంటిటీ కార్డు ఇస్తారు, కొత్త సర్టిఫికేట్ ఇస్తారు. కానీ ఇప్పుడు ఇక్కడ మీకు చెప్పిన హక్కులన్నీ కొనసాగుతాయి. ఏవేవి హక్కులైతే ట్రాన్స్జెండర్లో ఉన్నాయో ఆ హక్కులన్నీ కూడా మీరు జెండర్ మార్చుకున్నా కూడా కొనసాగుతాయని చెప్పారు సెక్షన్ 5, 6లో. అయితే ఈ certificate, identity card, ID card అంటే మనకు తెలుసు కదా, ప్రూఫ్, ఈయన పలాని పేరు, ఈయన ట్రాన్స్జెండర్ అని. అలాగే ప్రతి అఫీషియల్ డాక్యుమెంట్స్, మీకు సర్టిఫికేట్స్, వీటి ప్రతి దానికి కూడా ఈ ఐడెంటిఫికేషన్ సర్టిఫికేట్స్ సరిపోతాయి. తర్వాత ఆర్టికల్ 12లో కాన్స్టిట్యూషన్లో ప్రభుత్వాలంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, పంచాయతీలు, మున్సిపాలిటీలు. స్టేట్ అంటే ప్రభుత్వాలంటే 3 రకాల ప్రభుత్వాలు ఉంటాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ ఉంటుంది, లోకల్ గవర్నమెంట్, మున్సిపాలిటీలు, పంచాయతీలు ఉంటాయి. వీళ్ళందరూ కూడా మీ యొక్క హక్కుల్ని రక్షించడానికి చర్యలు తీసుకోవాలి. అంటే మిమ్మల్ని ఎవరన్నా ఏమన్నా అన్నారు, మీకు ఏమన్నా బాధ కలిగింది, పోలీసుల దగ్గరికి వెళ్ళక్కర్లా, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు, ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళొచ్చు, మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళొచ్చు. ప్రతి స్టేట్కి అంటే ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా లేకపోతే మున్సిపాలిటీలు పంచాయతీలైనా మీకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉందని ఈ యాక్ట్లో రాశారు. అలాగే వీళ్ళని అందరితో పాటు సమాజంలో కలవడానికి చేయాల్సినటువంటి ఇంక్లూజన్ అంటారు. సమాజంలో కలిసి అందరిలాగా తిరిగేటటువంటి అవకాశాలు కల్పించాలనేది ఇంకోటి. అలాగే మీరు చేసేటటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రైవేట్ ఉద్యోగాలు కానీ ఏమన్నా ఉంటే వాటిల్లో వివక్ష లేకుండా ఉంచాలని చెప్పారు.
తర్వాత ఇంకోటి ఏంటంటే రిడ్రెసల్ మెకానిజం అంటాం. అంటే మీకు ఎవరికైనా ఏమన్నా కష్టాలు బాధలు వస్తే చెప్పుకోవడానికి సపరేట్గా ఒక ప్రత్యేక ఆఫీసర్ని పెట్టాలని ఈ చట్టంలో చెప్పింది. ఆ ప్రత్యేక ఆఫీసర్ లేనంతకాలం మీకు ఏ బాధలు ఉన్నా కలెక్టర్ గారికి చెప్పుకోవచ్చు. అదే కాకుండా ఈ సంస్థ ఏంటి, ఉచిత న్యాయ సలహాలు సేవలు కల్పించేటువంటి సంస్థ. అలాగే మీకు ఉచితంగా లాయర్ని కూడా ఇచ్చేటటువంటి సంస్థ. అంటే మీకు ఏమన్నా నిజంగా బాధలు ఉంటే ఈవెన్ మీరు పోలీసు వాళ్ళ ద్వారా, పోలీసు వాళ్ళు మిమ్మల్ని ఏమన్నా అన్నా ఇక్కడికి వచ్చి చెప్పుకోవచ్చు, అది మీకు చెప్పాలి. పోలీసు వాళ్ళు కూడా 99% పోలీసు వాళ్ళు మిమ్మల్ని ఏమనరు, ఎవరో ఒకరు లేదో అన్నారు, మీకు బాధ కలిగింది, ఇక్కడికి వచ్చి చెప్పుకోవచ్చు. ఇక్కడికి వచ్చి చెప్పుకుంటే ఆ పోలీసు వాళ్ళని పిలిపించి జడ్జి సార్ మాట్లాడతాడు. అది అంటే మీ హక్కు మీకు చెప్తున్నాం. అలాగే విద్యా సంస్థల్లో కూడా అడ్మిషన్లు ఇచ్చి అందరితో సమానంగా చూడాలనేది. అలాగే వొకేషనల్ ట్రైనింగ్ ఉంటుంది, నర్సింగ్ ట్రైనింగ్లు, ఐటీఐలు, అలాంటి వొకేషనల్ ట్రైనింగ్లు కూడా మీకు ఇప్పించాలని ఈ చట్టం చెప్పారు. హెల్త్ కేర్ ఫెసిలిటీస్ గురించి చెప్పారు. అలాగే అన్నిటికంటే ఏంటంటే 2014లో ఇప్పుడు మా సంస్థ ఉంటుంది, ఇది డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ. దీని head state legal services authority, దాని head national legal services authority. ఈ నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు సుప్రీంకోర్టులో కేసేస్తే దాంట్లో ఏం చెప్పారంటే ఈ ట్రాన్స్జెండర్ వాళ్ళకి రాజ్యాంగంలో కల్పించిన ఫండమెంటల్ రైట్స్ అన్నీ ఇవ్వమన్నారు. ఫండమెంటల్ రైట్స్ అంటే ఏంటి? ఈ దేశంలో మీరు ఒక టీవీ ఛానల్ నడుపుకోవచ్చు, ఒక న్యూస్ పేపర్ నడుపుకోవచ్చు, మీరు ఒక సంఘాలు పెట్టుకోవచ్చు, ఆ సంఘాలకి గుర్తింపు ఉంటుంది, సమావేశాలు పెట్టుకోవచ్చు, దేశంలో ఎక్కడైనా తిరగవచ్చు, దేశంలో ఎక్కడైనా నివసించవచ్చు, ఏ వృత్తి అయినా చేసుకోవచ్చు. ఇవి ఫండమెంటల్ రైట్స్. అలాగే ఇష్టం వచ్చిన మతం తీసుకోవచ్చు, దానికి ప్రచారం చేసుకోవచ్చు. ఈ ఫండమెంటల్ రైట్స్ ప్రజలందరికీ ఉంటాయి. ఆ ప్రజలందరికీ ఏవైతే ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు కల్పించారు. అలా కల్పించడానికి కృషి చేసిన సంస్థ మాది, నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ. అలాగే.